Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, సెలబ్రిటీ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని ఒక గురువుగా, లైఫ్ కోచ్గా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. చాలా మంది జీవితాల్లో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మాకు వర్క్ చేయట్లేదు, వేరే వాళ్ళకి చాలా ఈజీగా వర్క్ అయిపోతుంది, మేమేం తప్పు చేస్తున్నాం, మేము ఎక్కడ ఏం పొరపాటు చేస్తున్నాం తెలియటం లేదు అని చెప్తున్నారు. అంటే మీరేం మాట్లాడుతున్నారు, వాళ్ళేం మాట్లాడుతున్నారు మీకు చెప్పరు, మీ ఇన్ఫర్మేషన్ మాత్రం కనుక్కుంటారు. చూడండి, సో మనం నిజ జీవితంలో కూడా చూస్తూ ఉంటాం, చుట్టాల్లో, బంధువుల్లో, కొంతమంది ఫ్రెండ్స్లో, క్లాస్మేట్స్ కానీ, స్నేహితులు కానీ, ఉద్యోగస్తుల్లో, అన్ని చోట్ల ఎదుటి వారి ఇన్ఫర్మేషన్ కనుక్కుంటారు, వాళ్ళది మాత్రం చెప్పరు. అదే లా ఆఫ్ అట్రాక్షన్. బోలా శంకరులాగా లోపల ఏం ఉంచుకోనండి, నేను అన్ని చెప్పేస్తాను అంటే ఏది వర్కౌట్ అవ్వదు. ఏది చెప్పకూడదో అది చెప్పకూడదు. అది రహస్యం ఎందుకన్నారు? రహస్యాన్ని బట్టబయలు చేస్తే అది రహస్యం ఎందుకు అవుతుంది? ఎదుటి వాళ్ళు దాన్ని వేరేగా అంటారు, పెదవి విరుస్తారు, నీ వల్ల ఎక్కడ అవుతుంది అంటారు, నీకు అంత స్థాయి ఎక్కడది అంటారు, చేయనీయకుండా అడ్డుకుంటారు. సైంటిస్టులు చూడండి, ఒకసారి లాబొరేటరీస్ లోకి వెళ్ళిపోతే ఆ సైన్స్ ప్రయోగం సక్సెస్ అయిపోయే వరకు బయటకు వచ్చి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా చెప్పరు. అందుకని గురువు లేని విద్య గుడ్డిది అంటారు. లా ఆఫ్ అట్రాక్షన్ తెలియాలి. పూర్తిగా నేర్చుకున్నప్పుడు ఎక్కడ ఏం మాట్లాడుతున్నామో, ఏం చేయకూడదో అన్ని తెలుస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక క్లాస్లో ఒక 10th class students 100 మంది ఉన్నారనుకుందాం. ఎవరు ఫస్ట్ వస్తారు? కేవలం కొద్ది మంది ఫస్ట్ వస్తారు. 100 మంది ఎందుకు ఫస్ట్ రాలేదు? 100 మంది సమానమైన ఆలోచనలు రిలీజ్ చేయరు. కానీ ఆ క్లాసులో టీచర్స్ అందరూ ఈ 10th class వాళ్ళ సబ్జెక్ట్ పాస్ అవ్వాలి, లేకపోతే వాళ్ళకి బ్యాడ్ నేమ్ వస్తుందని అందరూ నిజంగానే శ్రద్ధ పెట్టి చెప్తారు. మరి 100 మంది సమానంగా వింటారా చెప్పేటప్పుడు? ఈ ఫ్రెండ్స్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు, ధ్యాస ఎక్కడో పెడతారు. తల్లిదండ్రుల కోసం మా వాళ్ళు విసిగిస్తున్నారు చదవమని, అనవసరంగా చదువుతున్నారు, నాకు చదువు ఇంట్రెస్ట్ లేదంటూ కొంతమంది తప్పని పరిస్థితుల్లో ఆ పేరెంట్స్ ఒత్తిడి నిమిత్తం క్లాస్కి అటెండ్ అవుతుంటారు. ధ్యాస మాత్రం ఎక్కడో పెడతారు. మరి కేవలం 10 మంది ఎవరో ఫస్ట్ క్లాస్ రావడం, ఒకళ్ళు హై లెవెల్లో ర్యాంక్ స్టేట్ ఫస్ట్ రావడం ఎందుకు జరుగుతుంది అంటే వాళ్ళ ధ్యాస, శ్వాస, ప్రాణమంతా చదువు మీదే ఉంటుంది. అలాంటి వాళ్ళు ఫస్ట్ వస్తారు. అంటే ఆ గురువు చెప్పినటువంటి ప్రతి దాన్ని మైండ్లో నింపుకొని ఆ ఎగ్జామ్స్ హాల్లో కూడా దాని మీదే ప్రాణం పెట్టి వాళ్ళు రాస్తారు. అందుకు స్టేట్ ఫస్ట్ వస్తారు, ఆ స్కూల్ ఫస్ట్ వస్తారు. మిగతా వాడు ఎందుకు సాధ్యం కాదు.
అరకొర జ్ఞానం అంటే చిరాగ్గా ఉంటది, వాళ్ళ చదువు అంటే ఇంట్రెస్ట్ ఉండదు, ఆ చదివి ఏం చేస్తాంలే అన్న ఆలోచనలు, లేకపోతే ఈ ఇక్కడ చెప్పింది అంతా ఇంటికి వెళ్ళి హోంవర్క్ చేయరు, సో నార్మల్ గా పాస్ అవుతారు, లేదా ఒక 10 మంది తప్పుతారు. ఇది ఎవరు తప్పు? మాస్టర్లు తప్ప, జ్ఞానాన్ని ఇచ్చిన గురువులు తప్ప, పాటించని వాళ్ళు తప్ప. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది లా ఆఫ్ అట్రాక్షన్ కూడా ఎలా ఉంటుందంటే, ఒక క్లాస్ కి చాలా మంది అటెండ్ అవుతారు, లేదా 1-to-1 class కూడా చెప్పించుకుంటారు. అనుమానంతో ఉంటారు చాలా మంది. అవుతుందా, అసలు ఈ విశ్వం అంటే ఏంటి, నాలోని ఆత్మని చెప్పడం ఏమిటి, నాకు రావట్లేదు, ఆ మనసు పెట్టలేకపోతున్నాను అంటే కొన్ని లక్షల్లో బ్లాక్స్ పెరిగిపోయాయి. ఆ వ్యక్తిని పతనానికి తీసుకెళ్లిపోతున్నాయి ఆ నెగిటివ్ శక్తులు, పాజిటివ్ గా ఉండనివి. ఎందుకని? అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయితే అవి వదిలి ఆ వ్యక్తుల్ని వెళ్ళిపోవాలి. వెళ్ళటం ఇష్టం లేక విమర్శల వైపు తీసుకెళ్తూ ఇది నమ్మొద్దు, అది నమ్మొద్దు, నువ్వు ఈ వ్యక్తి బాగుపడటం ఇష్టం లేక ఆ నెగిటివ్ శక్తులు కొన్ని లక్షల్లో పెరిగిపోయి అంకితం మనం పొరపాట్లుగా మాట్లాడిన అన్ని కూడా బ్లాక్స్ చేసేసి ఈ ఆత్మను నమ్మించకుండా ఈ గొప్ప జీవితంలోకి అడుగు పెట్టనివ్వకుండా నెగిటివ్ శక్తులన్నీ అడ్డుకుంటా ఉంటాయి. వాళ్ళు డిప్రెషన్కి వెళ్ళిపోతుంటారు, నాకెందుకు జరగట్లేదు. కారణం అడ్డుకుంటున్న శక్తులు అనే సంగతి వాళ్ళకి తెలియదు. చిన్ననాటి నుంచి ఇప్పుడు దాకా మాట్లాడకూడని మాటలు వినకూడని వినటం, నెగిటివ్ వ్యక్తులతో ప్రయాణం చేయటం, ఇంట్లో కూడా కొన్ని నెగిటివ్ ఎక్కువగా ఆకర్షించటం, నెగిటివ్ మాట్లాడటం, దాన్నే చూడటం చేసి ఒక 10 నిమిషాల్లో ఒక అరగంట విజువలైజేషన్ చేశాను, నాకు అయిపోయింది, ఆయన చెప్పారు పాటించేస్తే నేను. మిగతా సమయం అంతా ఏం చేస్తున్నారు? 90% అంతా నెగిటివ్ మాట్లాడుతూ రోజువారీ కార్యక్రమాలు నెగిటివ్నే పాల్గొంటూ డిప్రెషన్ వెళ్ళిపోతూ దీనంగా ఉంటూ ఆ శ్వాస మీద ధ్యాస పెట్టడము, ఈ ప్రాపంచిక శక్తుల గురించి పట్టించుకోకపోవటం, ఏంజల్స్ రక్షణలో ఉండాలని తెలియకపోవటం, కోరుకునే విధానం తెలియకపోవటం, కొంచెం శ్రద్ధగా విని మిగతాదంతా మర్చిపోవటం, నెగిటివ్ పనులే చేయటం, వీటి వల్ల కారణమవుతుంది. అయితే మీరు మాట్లాడకూడని మాటలు చాలా మంది నన్ను అడిగారు ఈరోజు. అంటే నేనేం చెప్పదలుచుకున్నానంటే దాదాపు 250 మంది వరకు చాలా క్వశ్చన్స్, డౌట్స్ ఉన్నాయి, మాకు ఎందుకు వర్క్ అవ్వట్లేదు, మేమేం తప్పు చేసాం అంటూ అడుగుతున్నారు. చాలా మంది ఏంటంటే నా పరిస్థితి ఘోరాతి ఘోరంగా ఉంది సార్, అసలు ఇంకా నా వల్ల కాదు. ఆ మాట ఏమవుతుంది? అఫర్మేషన్ అవుతుంది. మరొక కొంతమంది ఏం చెప్తారు, నేను ఓటమి అంచులో ఉన్నాను సార్, ఇక ఆఖరి స్టేజ్ లో ఉన్నాను. ఈ మాటలు అసలు వాడకూడదని సంగతి వాళ్ళకి తెలియదు. మనది మనమే పతనం వైపు నడిపించే మాటలు అనమాట. ఎప్పుడు కూడా పాజిటివ్ విలువైన మాటలే మాట్లాడాలి. నిండైనవి, సరైనటువంటి సమాధానం తప్పక లభిస్తుంది సరైన సమయంలో. అనంత విశ్వశక్తి నా కోసం ఆ విశ్వ సంపదల ద్వారాలు ఓపెన్ చేస్తుంది. నా సమస్యకు ఖచ్చితంగా సమాధానం దొరుకుతుందని చెప్పాలి తప్ప అంతా కొలాప్స్ అయిపోయింది, ఇంకా నేను అయిపోయా, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు చూడండి, అన్ని నెగిటివే. అవి నిజమవుతాయన్న సంగతి తెలిసి కూడా కొంతమంది కావాలని మాట్లాడుతూ ఉంటారు. దాన్ని ఎవరు అడ్డుకుంటారు? వాళ్ళకి సంబంధించింది వాళ్ళే తవ్వుకుంటూ మళ్ళీ వేరే వాడిని నాకెందుకు జరగట్లేదు అని అడుగుతారు. నువ్వు మాట్లాడే మాటలు ఏంటి? పొద్దు నుంచి రాత్రి దాకా నేను బుక్లో రాసుకోమని చెప్పాను నిజాయితీగా. నైట్ ఎంక్వైరీ మొత్తం చెక్ చేసుకోమని చెప్పాను. అంటే మీ సబ్ కాన్షియస్ మనసుకు సంబంధించినటువంటి మీరు ఏదైతే అడుగుతున్నారో క్వశ్చన్స్, మీ మనసులో మీ కోరికలను నమ్మకంతో ఆత్మవిశ్వాసంతో ఉంచట్లేదు. మీ సబ్ కాన్షియస్ వాటిని మీకు అత్యద్భుతంగా సమాధానం ఇచ్చేలాగా మీరు నమ్మితే నాలోని దైవశక్తి నాకు అన్నిటికీ పరిష్కారాలు ఇస్తుంది. అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయిన నా గొప్ప ఆత్మ ఈ ప్రపంచంలో అత్యంత శక్తివంతమైనది. మీరు ఈ పాజిటివ్ పదంలోకి రావాలి. మీరు పాజిటివ్ దాంట్లోకి ఎందుకు రాలేకపోతున్నారు? ఎక్కువ శాతం కొన్ని లక్షల్లో నెగిటివ్స్ పెరిగిపోయి అవి తరిగిపోయి బయటికి వెళ్ళిపోవటానికి మీరేమీ చేయట్లేదు. అవి డిప్రెషన్లోకి తీసుకువెళ్తూ ఉంటాయి. చాలా నిరాశాజనకంగా మాట్లాడుతూ ఉంటారు. చాలా మంది నాకేం చేయాలో తోచటం లేదండి, నాకు మార్గం కనిపించట్లేదు అంటూ ఉంటారు. మరికొంతమంది అంతా అయోమయంగా ఉంది నాకు అంటూ ఉంటారు. నాకు ఎప్పటికీ సమాధానం దొరకదేమో అంటూ ఉంటారు. ఇలాంటి మాటలు, నాకు ఏ దారి తోచటం లేదు, ఇలాంటి మాటలు అస్సలు యూజ్ చేయకూడదు. ఇవన్నీ నెగిటివ్స్ మాటలు. ఏం యూజ్ చేయకూడదు? నా పరిస్థితి చాలా ఘోరంగా ఉందని కానీ, ఎప్పటికీ నాకు సమాధానం దొరకదని కానీ, నాకు నిరాశగా ఉంది, ఆశ లేదు జీవితం మీద అని కానీ, ఇలాంటి మాటలు, నాకంతా అయోమయంగా ఉంది, నా పరిస్థితి ఫైనాన్షియల్ గా ఘోరంగా ఉంది అని ఈ మాటలు ఎన్నటికీ ఎప్పటికీ ఉపయోగించకూడదు. డియర్ ఫ్రెండ్స్, మీరు ఎవరైతే అడిగారో ఆత్మవిశ్వాసంతో మీరు పూర్తి నమ్మకంతో మీరు మీ కోరికలను విశ్వంలోకి విడుదల చేయాలి. మళ్ళీ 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 విడుదల చేస్తూ ఉండాలి. 10th class పిల్లాడు ఒక సబ్జెక్ట్ తప్పాక మళ్ళా వెంటనే దానికి ఎలా కరెక్ట్ చేసుకుని రాసుకుని పాస్ అవుతాడో, తప్పటం అనేది మళ్ళీ మరింతగా పాస్ అవటానికి మరిన్ని మెట్లు ఎక్కడానికి ఉపయోగపడుతుంది. ఒక మెట్టు కింద పడిపోయామని అవమానంగా భావించకూడదు ఎప్పుడు కూడా. అంటే మీరు ఓటమిని అధిగమించేందుకు మీరు చేయవలసిందల్లా మీ సబ్ కాన్షియస్ మనసు మీ ఆలోచనని కోరికలను స్వీకరించేటట్టు, అవి పట్టుకునేటట్టు, ఆత్మ పట్టుకుని మీ కోరికలు నెరవేర్చేటట్టు మళ్ళీ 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 విజయం వైపే మీరు పయనించాలి. విజయాలే మాట్లాడాలి, పాజిటివే మాట్లాడాలి. అది తీసుకుంటుంది అనమాట, తీసుకుని నిజం చేస్తుంది. అట్లా మీరు ఆ మాటలను ఉపయోగించకూడదు. నెగిటివ్ మాటల్ని పాజిటివ్ ఉపయోగించండి. మీ సబ్ కాన్షియస్ మనసుకు బ్రహ్మాండమైన శక్తుల్ని ఉపయోగించుకునే అత్యంత హక్కు ఉంది. అది ఏదైనా తీసుకుంటుందని చెప్పాలి. మీ మనసులోని స్పష్టమైన ఆలోచనలు ఉండాలి. దీని నుంచి బయటపడేందుకు మార్గం ఉందని, మీకు ఖచ్చితంగా ఆ మార్గం దొరుకుతుందని మీరు మీ సబ్ కాన్షియస్ మనసుకు పదే పదే చెప్పినప్పుడు మనం ఏం చెప్పామో అది తీసుకుంటుంది.
ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే పరిష్కారం దొరకదేమని ఆందోళన పడటం అవివేకం అవుతుంది. అనంతమైన జ్ఞానానికి మాత్రమే సమాధానం తెలుసు. నా సబ్ కాన్షియస్ మనసు నాలోని ఆత్మ ఉన్నప్పుడు ప్రతి దానికి సొల్యూషన్ ఇస్తుంది అని మీరు బలంగా పదే పదే దానికి వినిపించేటట్టు చెప్పాలి. ఇక్కడ మరమ్మత్తు చేసే శక్తి దానికే ఉంది. మనల్ని సృష్టించిన ఆత్మకు పునఃసృష్టి చేయటం తెలుసు. ఇది చాలా సులభం. నాలోని దైవశక్తికి thank you, thank you అని చెప్తూ ఈ డిప్రెషన్ లో ఉన్న వాళ్ళు, మైండ్ సరిగా పనిచేయని వాళ్ళు, బ్లాక్స్ పెరిగిపోయిన వాళ్ళు కృతజ్ఞతలను మొదలు పెట్టాలి. మీరు కలిగి ఉన్న ప్రతి దానికి ఉదయం నుంచి రాత్రి దాకా పదే పదే కృతజ్ఞతలు చెప్తూ ఉండండి. పాజిటివ్ వైపు అడుగులు పెడతారు. మీ కోరికలన్నీ కృతజ్ఞతలు చెప్పడం ద్వారా సులభంగా నెరవేరుతాయి. డిప్రెషన్ నుంచి బయటకు రండి. ఒక తాళం కప్ప తయారు చేయబడిన తర్వాత దాని తాళం కీ తయారు చేయకుండా అది తయారు చేయబడదు. ఈ భూప్రపంచంలో ఒక సమస్య వచ్చాక సొల్యూషన్ లేకుండా సమస్య రాదు. మీరు ఆత్మవిశ్వాసంతో పాజిటివ్ గా, నిదానంగా పదే పదే మీ ఆత్మకి, నాలోని దైవశక్తికి సమస్తం తెలుసు, నాకున్న ప్రతిదీ క్లియర్ చేయటం తెలుసు, thank you అంటూ కృతజ్ఞతల పరంపర కొనసాగించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం హోఓపోనోపోనో క్లాసెస్ 9 రోజుల పాటు నిర్వహించబోతున్నాం రాబోయే రోజుల్లో, కొద్ది రోజుల్లో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హోఓపోనోపోనో ప్రేయర్ ని దేనికి దేనికి చెప్పుకోవాలి, ఆ ప్రేయర్ యొక్క అద్భుతాలు ఏంటి, ప్రపంచంలో ఆ ప్రేయర్ ను ఉపయోగించుకుని ఎన్ని కోట్ల మంది బాగుపడ్డారు, ఏ సమస్యకైనా హోఓపోనోపోనో ద్వారా ఒక జాబ్ రావటమే కానీ, మ్యారేజ్ కానీ, మ్యారేజ్ చేసుకున్న తర్వాత హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య ప్రాబ్లమ్స్ కానీ, కోర్టు కేసులు కానీ, what ever it is, ప్రతి దానికి కూడా హోఓపోనోపోనో ఆరోగ్యం గురించి కానీ, దేనికైనా అప్పుల గురించి కానీ గొప్పగా ఈ 9 రోజులు చాలా ఎక్సలెంట్ గా స్పెషల్ క్లాస్ నిర్వహించడం జరుగుతుంది. ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. వారికి లింక్ పంపించడం జరుగుద్ది ఒక రోజు ముందే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ 9 రోజులు హోఓపోనోపోనో ప్రేయర్ మిరాకిల్స్ గురించి నేర్చుకున్నప్పుడు మీ జీవితంలో ఏ ఇబ్బందికైనా ఆ హోఓపోనోపోనోని ఎలా ఉపయోగించుకోవాలి అని మీకు బ్లెస్ చేసి, దాని గురించి లోతుగా ఎక్స్ప్లెయిన్ చేసి, ఒక్కొక్క సమస్యకి ఎక్సలెంట్ గా వివరణ ఇచ్చి, మీ మనసంతా ఉత్తేజంతో ఆ నెగిటివ్ అంతా బయటకు వెళ్ళిపోయి చాలా చక్కగా ప్రతి కోరికని మీరు ఎలా ఉపయోగించుకోవాలో డైరెక్ట్ గా మీరు లైవ్ లో చూసినప్పుడు, విన్నప్పుడు, మీరు గురువు ద్వారా బ్లెస్సింగ్స్ పొందినప్పుడు, ఆ పవర్ మీకు అందించినప్పుడు అది పనిచేయటం మొదలవుతుంది. అట్లా ఇబ్బంది ఉన్న వాళ్ళు ఆ క్లాసెస్ 9 రోజుల క్లాస్కి అటెండ్ అవ్వండి. ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి.
Thank you so much. ఇంకా పర్సనల్ క్లాసెస్ ఎవరైనా ఇబ్బంది పడుతున్నా, జాబ్ కోసం కానీ, మ్యారేజ్ కోసం కానీ, హౌస్ కోసం కానీ, అప్పులు తీర్చడం కోసం కానీ, ఒక బిజినెస్ పెట్టడం కోసం కానీ, దేనికైనా సరే బిజినెస్ క్లాస్ కానీ, మీ పర్సనల్ గా 1-to-1 classes కూడా ఉంటాయి. మీకున్న సమస్యను బట్టి క్లాస్ వివరాలు తెలియచేయడం జరుగుతుంది. ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లు ఇంట్రెస్ట్ ఉన్నవాడు కాంటాక్ట్ చేయొచ్చు. Thank you, thank you.